కార్మిక చట్టాలు పకడ్బందీగా అమలు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. నాలుగు లేబర్ కోడ్లు రద్దు చేయాలి. మనువాదుల నుంచి రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. మనువాదుల నుంచి రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. అంబేద్కర్ స్ఫూర్తితో రాజ్యాంగాన్ని రక్షించుకుందాం. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు, వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు. మూడు వ్యవసాయ నల్ల చట్టాలు రద్దు చేయాలి. మూడు వ్యవసాయ నల్ల చట్టాలు రద్దు చేయాలి. కార్పొరేట్ అనుకూలమైన
కేంద్ర బీజేపీ ప్రభుత్వ రైతు ప్రజా వ్యతిరేక విధానాలు నశించాలి.
చేయాలి. కార్మికులు బానిసలుగా మార్చే నల్ల చట్టాలు రద్దు చేయాలి. రైతులకు మద్దతు ధర కల్పించాలి.
సంఘాల ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా ఈరోజు నిరసన కార్యక్రమాలు పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగా శ్రీకాకుళం సెవెన్ రోడ్ జంక్షన్ నుండి సూర్యమహల్ మీదుగా రామలక్ష్మణ్ వరకు మోటార్ బైక్ ర్యాలీ చేపట్టడం జరిగింది. నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈరోజు కార్మిక వర్గం ప్రాణ త్యాగాలు ఉరికంబాలు ఎక్కి సాధించినటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలని కార్పొరేట్లకు అనుకూలంగా నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మికుల్ని బానిసలుగా మార్చే ఈ నల్ల చట్టాలను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే గతంలో ఢిల్లీలో రైతాంగం సుదీర్ఘ పోరాటం సందర్భంగా మూడు నల్ల వ్యవసాయ చట్టాలు రద్దు చేశారు. అదే సందర్భంలో రైతులు పండించిన పంటలకి గిట్టుబాటు ధరల గ్యారంటీ చట్టం చేస్తామని ఇచ్చిన హామీని అమలు చేయకపోక ఈరోజు రైతాంగం చేస్తున్న పోరాటాల మీద నిర్బంధం ప్రయోగించడాన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. అలాగే మన వ్యవసాయ ఉపాధి హామీకి సంబంధించి కూడా ఉపాధి హామీ పథకాన్ని రెండు వందల రోజులకి పెంచాలి. అలాగే రోజుకు ఆరు వందల రూపాయలు కూలీ చెల్లించే విధంగా చర్యలు చేపట్టాలని డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఇప్పటికే ప్రభుత్వ రంగ సంస్థల ప్రైవేటీకరణ చేప
మరి రెండు వర్గాలకు వ్యతిరేకంగా రిపబ్లిక్ డే ఏంటంటే మన రాజ్యాంగం ఈ వేళ నుంచి అమల్లోకి వచ్చిన రోజు కాబట్టి అది హక్కులకి రక్షణ ఇచ్చింది. ప్రియాంబుల్లో కూడా స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం ఉండాలని చెప్పింది.
మరి వాటి దృష్టిలో పెట్టుకొని వచ్చిన హక్కులే ఇవన్నీ కూడా రాజ్యాంగం కల్పించిన హక్కులు కాబట్టి దాన్ని పరిరక్షించడానికి ఈవేళ అన్ని ట్రేడ్ యూనియన్స్ సిఐటి ఆధ్వర్యంలో రైతు సంఘాలు వీళ్ళందరూ కలిసి ఉద్యమించడం చాలా దురదృష్టకరం. ఎందుకంటే ఇలాంటివి చేయకూడదు. ఇప్పటికైనా రైతులకి కార్మికులకి వ్యతిరేకంగా అయ్యే చట్టాలు చేయకూడదని, పాత చట్టాలు పునరుద్ధరిస్తూ వాటికి సహాయం చేయడానికి ఏదైనా మంచి చట్టాలు చేయాలి.
ఈరోజు ట్రాక్టర్లు, బైకులు, ఆటోలతో కార్మిక వర్గం, రైతాంగం పెద్ద ఎత్తున నిరసనలు తెలుపుతూ ర్యాలీలు నిర్వహిస్తుంది. దాంట్లో భాగంగా శ్రీకాకుళంలో ఏడు రోడ్ల జంక్షన్ నుంచి రామలక్ష్మణ వరకు ఈ బైక్ ర్యాలీని నిర్వహించిన మోడీ ప్రభుత్వం భారతదేశం తాలూకా స్వాతంత్రాన్ని, సార్వభౌమత్వాన్ని కార్పొరేట్ కంపెనీలకి అప్పజెప్పే విధానాలను అనుసరిస్తుంది. అలాగే అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని, అంబేద్కర్ని పార్లమెంట్ సాక్షిగా అవమానపరిచి అవమానపరిచింది. ఇలాంటి విధానాలకి నిరసనగా ఈరోజు ఈ నిరసన ర్యాలీ జరుగుతుంది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఈ దేశంలో రైతులు, కార్మికులు, ప్రజల తాలూకు హక్కుల్ని కాపాడాలని, రాజ్యాంగాన్ని కాపాడాలని, ప్రజలకి రాతపూర్వకంగా ఇచ్చినటువంటి హామీల్ని అమలు జరపాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే రెండు సంవత్సరాల క్రితం ఢిల్లీలో పెద్ద ఎత్తున రైతాంగం ఆందోళన చేసిన సందర్భంగా పంటల గిట్టుబాటు ధరలకి చట్టం చేస్తామని చెప్పి రాతపూర్వకంగా హామీ ఇచ్చినటువంటి మోడీ ప్రభుత్వం ఈవేళ ఆ హామీని అమలు జరపకుండా అదే చట్టంలో ఉన్న విషయాల్ని దొడ్డిదారిన అమలు జరిపి ప్రజల మీద భారాలు మోపుతున్నది. ఈ విధానాల్ని రైతాంగం, కార్మిక వర్గం పెద్ద ఎత్తున నిరసిస్తుంది. కాబట్టి ఈ నిరసన ప్రదర్శనలో పాల్గొన్న ప్రజలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, మోడీ ప్రభుత్వం ఎప్పటికైనా ఈ విధానాల్ని విరమించుకోకపోతే భవిష్యత్తులో మొత్తం ప్రజానీకాన్ని కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమించవలసి వస్తుందని చెప్పి హెచ్చరిస్తూ ముగిస్తున్నాం.
నరేంద్ర మోడీ అధికారంలోకి వచ్చిన నాటి సమస్యలు కానీ కార్మికుల సమస్యలు కానీ పరిష్కరించడం లేదు. ఈవేళ నరేంద్ర మోడీ ప్రభుత్వం కార్పొరేట్ శక్తుల ప్రయోజనాల కోసం పనిచేస్తున్నాడు. ఏ రాజ్యాంగం మీద అయితే ప్రమాణం చేసి వాళ్ళు పదవులు వెలగబెడుతున్నారో అదే రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా ఈవేళ రాజ్యాంగాన్ని అవమానపరుస్తున్నారు, రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేసే ప్రయత్నాలు చేస్తున్నారు. అంతేకాకుండా రాజ్యాంగ నిర్మాత అయిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ని నిండు పార్లమెంటులోనే రాష్ట్ర కేంద్ర హోంమంత్రి అమిత్ షా అవమానపరిచే విధంగా వ్యాఖ్యలు చేయడం దురదృష్టకరం.